మీ అందరికీ తెలిసిన విషయమే. సీఎంపీఆర్ స్టంట్, కొత్త క్రూజర్లకు లైన్ క్లియర్ అంటూ చూడొచ్చు. విజయవాడలో డెలివరీకి సిద్ధంగా ఉన్న ల్యాండ్ క్రూజర్లు అంటూ చూడొచ్చు. మొన్నటి వరకు ప్రభుత్వ కార్యక్రమంలో కొత్త క్రూజర్ల ప్రస్తావన కేసీఆర్ దాచిపెట్టాడంటూ మీడియాకు రేవంత్ స్టెప్. ఏంది, రైతు బంధు పింఛన్లపై వస్తున్న వ్యతిరేకతనే ప్లాన్. ఇష్యూని డైవర్ట్ నెగిటివిటీ రాకుండా ఉండేందుకేనా కేసీఆర్ దాచిపెట్టిన ల్యాండ్ క్రూజర్లు ఇవే అంటూ ప్రో కాంగ్రెస్ మీడియాలో కథనాలు, ఎస్ఎంలో ప్రచారం. 2022 సెప్టెంబర్ 1న ఇంటెలిజెన్స్ సూచనలతో నాటి సీఎంకు కొత్త బుల్లెట్ ప్రూఫ్ కాన్వాయ్ అంటూ ఇదే మీడియాలో కథనాలు. బెడిసి కొట్టిన రేవంత్ రెడ్డి మీడియా ఆ పిఆర్ స్టాండ్స్. రేపో మాపో డెలివరీ కానున్న కొత్త ల్యాండ్ క్రూజర్లు. ఇకపై ల్యాండ్ క్రూజర్ కాన్వాయ్లో తిరగనున్న సీఎం కాన్వాయ్లో 8 క్రూజర్లు, 8 ఫార్చునర్లు, 2 బస్సులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఏంది అంటే పాపం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియదండి. ఎందుకు అంటే ఈ రోజు పూర్తి స్థాయిలో ఒక్కసారి చూడొచ్చు, మీరు చూడండి. కుక్కను చంపాలంటే దానికి మీద కుక్కను చంపాలంటే దాని మీద ముందు పిచ్చి కుక్క అని ముద్ర వేయాలి, ఆ తర్వాత కొట్టి చంపాలి. రాజకీయాలలో కూడా ఈ సూత్రానికి ఉన్న విలువ నేతలకు వెన్నతో పెట్టిన విద్య. గత ప్రభుత్వంపై బురద జల్లే కార్యక్రమంలో ఈ సూత్రాన్ని ఫాలో అవుతుంది రేవంత్ సర్కార్. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తాను అధికారంలోకి వస్తానని కలలుగని ముందే 22 కాన్వాయ్ వెహికళ్లను ప్రజాధనంతో కొనుక్కున్నారని, వాటికి విజయవాడలో బుల్లెట్ ప్రూఫ్ చేయిస్తున్నారని, ఈ విషయం తనకు తెలిసే అందుకే 10 రోజులు పట్టిందని మొన్న మీడియా మీట్ లో రేవంత్ రెడ్డి చెప్పిండు. దాని ఇష్యూ మొత్తం క్రూజ్ కాన్వాయ్ పైకి మళ్ళింది. ప్రజాపాలన దరఖాస్తులలో తెలంగాణ ప్రజల ఇబ్బందులు, రైతు బంధు, రుణమాఫీ అమలు లాంటి తీవ్రమైన సమస్యల నుండి ప్రజలు డైవర్ట్ చేసేందుకు ఈ ఇష్యూను లేవనెత్తి రేవంత్ సర్కార్ దాంట్లో రేవంత్ మీడియా మొత్తం క్రూజ్ కాన్వాయ్ పైన పడింది. అసలు సీఎం కాన్వాయ్ పై జరుగుతున్న దుష్ప్రచారం ఏంది, దీని వెనుక మతలబ్ ఏంది అనే విషయానికి సంబంధించి కూడా చూడొచ్చు. నేను ఇందులో వాస్తవమైన కోణాలను నేను మొన్న కూడా చెప్పిన. ఇది గతంలో తెలుగు రాష్ట్రం అంటే తెలంగాణకు సంబంధించి చుట్టూ ఉన్న రాష్ట్రాలు ఏదైతే ఉన్నాయో ఆ రాష్ట్రాలలో ముఖ్యమంత్రి కాన్వాయి కొన్న తర్వాత ఆ కాన్వాయి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకోవాలంటే మొట్టమొదటిసారిగా ఎవరైనా చుట్టూ ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా విజయవాడ తరలిస్తాయి. విజయవాడ ఎందుకు తరలిస్తాయి అన్న అంటే విజయవాడలో బుల్లెట్ ప్రూఫ్ చేసేది అక్కడే. ఇది ఈ రోజు ముచ్చట కాదు, నాడు ఎప్పుడు అంటే సెప్టెంబర్ 1, 2022 నాడే ఇంటెలిజెన్స్ సూచనతోని నాటి సీఎం కు సంబంధించి కొత్త బుల్లెట్ ప్రూఫ్ కార్లు వస్తాయని పుంకాను పుంకాలుగా కూడా పూర్తి స్థాయిలో ఏంది అంటే ప్రచారం చేసింది. అన్ని మీడియా సంస్థలలో కొత్త కాన్వాయ్ రాబోతుంది ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ గతంలో ప్రచారం జరిగింది. అదే విషయానికి సంబంధించి దొంగతనం చేయలే, ఆయన దాయలే, ఆయనకు అవసరం లేదు, ఆయన ఊసిపోయిన ఇంటికతోని బరాబర్ అండి, ఆయన ఏం ప్రజల సొమ్మును తినేటోడు కాదు, ఆయనకు అంత అవసరం కూడా లేదు. ఏంది అంటే ఇక్కడ అసలు విషయాన్ని దాసిరి. ఏం విషయం అన్నా అంటే రైతు బంధుకు సంబంధించిన అనే విషయాన్ని పక్కకు పోయింది. ఈ రోజు రైతు బంధుకు సంబంధించిన విషయం ఎంత దారుణంగా జరిగింది అంటే ఒకసారి మీకు ఈ రైతు బంధుకు సంబంధించి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా మీకు తెలియాలి కదా.
ఒకసారి చూడు తెలంగాణ ప్రజలారా, ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తానంటే ఒక్కసారి మీరే అయినరు, ఎందుకంటే మళ్ళా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశాన్ని కూడా మీకు చెప్పే ఇగో చూడుర్రి, ఇక్కడ ఏం సంభాషణ జరుగుతుందో అయినరు ఒక్కసారి మీరు.
ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
5 ఎకరాలు.
5 ఎకరాలు. రైతు బంధు పడ్డదా?
పర్లేదు.
ఇవాళ ఎన్నో తారీఖు?
28.
ఇవాళ 28వ తారీఖు. ఇప్పటిదాకా రైతు బంధు వాళ్ళే.
పర్లేదు.
కేసీఆర్ ఉన్నప్పుడు
అప్పుడు 28 లోపలనే పడ్డది.
మరి అప్లికేషన్ ఏంది మళ్ళా?
మళ్ళీ దేని కొరకు మళ్ళీ పెట్టు అని అంటాను. రేషన్ కార్డు అవన్నీ తీసుకురండి, మన కరెంటు బిల్లు అవన్నీ కాగితాలు పట్టుకొచ్చుకోండి. గ్రామ పంచాయతీలకు 8, 9 ఇంకా.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా, ఇప్పుడు మంచిగా ఉండేనా?
కేసీఆర్ ఉన్నాక జల్ది వేసారు రైతులకు. ఈ కరెంట్ అయినా ఏదైనా ఇప్పుడు కరెంట్ దానికోసారి ఆగుడు అది అవుతుంది, అది మంచిగా.
దరఖాస్తులు ఇది మంచిదేనా మరి?
ఇక లొల్లిలు మొత్తం అయితే అవుతుంది.
అంతేనా? కేసీఆర్ మంచిగా చెప్పిండు మీకు అందరికి, మళ్ళీ వస్తారు, మాయ మాటలు చెప్తారు, మోసపోతే గోస పడతామని చెప్పారు.
చెప్పింది చెప్పిండ్రు.
చెప్పినా చెప్పలేదా? ఇప్పుడు ఆగంగా రాబడుతుంది. అంటే తెచ్చుకున్నావా 2 లక్షలు? రుణమాఫీ అయిందా?
కాలేదు కాలేదు, ఇంకా ఇవ్వలేదు. అది కాలేదు, అది ఇవ్వనే లేదు,
చూడు ఇంకా ఎన్ని ముచ్చట్లు చెప్పిండు.
అవన్నీ కాలేదు. అది ఉత్తగా మాయ మాటలు చెప్పినట్టు అయింది కానీ కాలేదు.
అర్థమైందా? అది రైతు వాదన. ఈ ఒక్క రైతే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది రైతులు ఉన్నారు. ఇక్కడ ఏంది అంటే తెలంగాణ ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇగో ఇక్కడ మీకు కనబడుతున్నది కదా, ఏంది క్రూజర్ల గురించి, ల్యాండ్ క్రూజర్లకు సంబంధించి, అంటే ముఖ్యమంత్రి గారి కాన్వాయికి సంబంధించిన కొత్త కాన్వాయ్ అనేది గతంలో కూడా మీరు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గతంలో ఆ వెహికల్ ఆర్డర్ ఇచ్చిల్లు కేవలం బుల్లెట్ ప్రూఫ్ కోసం విజయవాడ ప్రతిసారి తరలి వెళ్తే అది వాస్తవమైన విషయం. 2014 నుంచి 2023 వరకు ఉన్న కాన్వాయ్ గురించి మీరు దర్యాప్తు చేసుకోరి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెచ్చుకోరి, ఏమైనా తెచ్చుకోరి. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఒక పెద్ద దుష్ప్రచారం దేనికోసము అంటే, ఇప్పుడు నేను చూపెట్టిన వీడియోలో ఏదైతే ఉందో రైతు బంధు, రైతు బీమా, పింఛన్లు, దాంతో పాటు కళ్యాణ లక్ష్మి సంక్షేమ పథకాలు ఏవి కూడా రావట్లేదు. వీటన్నింటినీ డైవర్ట్ చేయడానికి తీసుకొచ్చింది ఈ ల్యాండ్ క్రూజర్ల డ్రామా. ఈ ల్యాండ్ క్రూజర్లు ఏవైతే సీఎం కొత్త కాన్వాయ్ అన్నారో అది ఒక డ్రామా. ఆ డ్రామా ఏంది అంటే టాపిక్ డైవర్ట్, అంటే డైవర్ట్ వర్షన్ చేస్తే తెలంగాణ ప్రజలకు సంబంధించి పూర్తిగా కూడా డైవర్ట్ చేయడానికి వేసిన ఒక ప్లాన్ గా కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే చాలా ఇంపార్టెంట్ విషయం. ఈ రోజు ఏదో తెలంగాణ ప్రజలకు అయిపోతుంది కదా, ఏదో జరుగుతుంది కదా అంటే ఏది లేని విషయం గుర్తుపెట్టుకోవాలి.